Hi friends, good morning. Saradaga nathoకి స్వాగతం, సుస్వాగతం. నేను 3 రోజుల పరకామణి సేవకి ఆన్లైన్లో బుక్ చేసుకుని తిరుమల వెళ్ళాను.
నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకటనారాయణ.
తిరుమల చేరుకోగానే ఆన్లైన్లో బుక్ చేసిన వివరాలు చూపించి సేవకునిగా రిజిస్టర్ అయ్యాను. సేవకులకి ఈ హాల్లోనే అకామిడేషన్ ఏర్పాటు చేశారు. రైలు బోగీలో ఉన్నట్లుగా కిందో సేవకుడు పైనో సేవకుడు శయనించేలా ఏర్పాటు చేశారు. సేవకులకు ఏర్పాటు చేసిన విడిది చాలా బాగుంది.
దీపించు
ఇదేనండి తరిగొండ వెంగమాంబ నిత్య ఉచిత అన్నదాన సత్రం.
వైరాగ్య దివ్య సౌఖ్యం వీయ నోపక కదా నన్ను నొడబ
ఈ స్కీమును మొట్టమొదట 1985వ సంవత్సరంలో ప్రారంభించారు.
పై పైనే
అప్పట్లో రోజుకు 2000 మంది అన్నప్రసాదాన్ని స్వీకరించేవారు. ఇప్పుడు రోజుకు సుమారుగా 60,000 మందికి పైగా ఉచిత అన్నదానాన్ని ఏర్పాటు చేస్తున్నారు. రోజుకు ఇంతమందికి సర్వ్ చేస్తున్నప్పటికీ ఎటువంటి తొట్టుబాటు లేకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఆహారం కూడా రుచికరంగా ఆరోగ్యకరంగా ఉంది.
పై పైనే సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. పై పైనే సంసార
సేవకులకు సుపథం ద్వారా దర్శన ఏర్పాట్లు చేశారు. కేవలం 30 నిమిషాల్లో దర్శనం అయిపోయింది.
బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. నిగమ గమదని సగమద సని నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ.
ఏనుగు అంబారి ముందు నడుస్తుండగా నెమలి పింఛములతో మాడవీధులను శుభ్రపరచగా భక్తులకు దర్శన భాగ్యం కలుగుజేయుటకు మన ఏడుకొండలవాడు శ్రీనివాసుడు ఎంతో ఠీవిగా రావడం రమణీయంగా కనుల పండుగగా ఉంది.
నారాయణ.
రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ వేద నారాయణ వెంకట నారాయణ తిరుమల నారాయణ కలియుగ నారాయణ స్వామి నారాయణ శ్రీమన్నారాయణ హరి నారాయణ నీసా గ గ గ గ గ గ. దని సగ మగ సగ మగ సని దసని సదా సగ మగ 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 ని దని స మగ ని ద మగ స. వివిధ నిర్బంధముల వివిధ నిర్బంధముల వెడల త్రోయక నన్ను భవసాగరముల దడబడ చేతురా దివిజేంద్ర వంద్య శ్రీ తిరువెంకటాద్రీశ హరే హరే హరే. దివిజేంద్ర వంద్య శ్రీ తిరువెంకటాద్రీశ నవనీత చోర శ్రీనారాయణ నిగమ సగమద సనిద.
టి సుబ్బరామరెడ్డి కళావేదిక నాద నీరాజనమునందు భక్తులకు వీనులు విందైన ప్రవచన కార్యక్రమం జరిగింది.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
వెలసితివా శిఖరముపై గుడి గంటల రవలులలో,
వెలసితివా శిఖరముపై గుడి గంటల
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
శిలగా వెలిసావే మా దేవుడవైనావే.
శిలగా వెలిసావే.
ఉదయాన్నే లేచి శ్రీవారి పుష్కరిణిలో భక్తి శ్రద్ధలతో స్నానమాచరించినాను.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
పుష్కరిణి వద్ద ఎంతో ప్రశాంతంగా దేవుని స్మరించుకున్నాను.
ఆకాశ.
మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Bye bye.